నమస్కారం, Turbo Torpedo ఇక్కడ రోజులోని అత్యంత హాట్ హెడ్లైన్స్ను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక NASA అంతరిక్షయాత్రికుడు వైద్యపరంగా భూమికి తిరిగి పంపబడుతున్నాడు. సంస్థ సురక్షితంగా తిరిగి రావడానికి వేగంగా పనిచేస్తోంది. వారికి త్వరిత కోలుకోవాలని కోరుకుంటున్నాం. యునైటెడ్ స్టేట్స్ అంతటా వేలాది Verizon కస్టమర్లు భారీ సేవా అవుటేజ్ను అనుభవించారు. నెట్వర్క్ మెల్ట్ డౌన్ కారణంగా అనేక మంది ఆఫ్లైన్లో ఉన్నారు. మీన్వైల్ సిబ్బంది కనెక్టివిటీ పునరుద్ధరించడానికి ప్రయత్నిస్తున్నారు. సౌత్ కరోలినాలో మీజిల్స్ సంక్రమణ పెరుగుతోంది. ఆరోగ్య అధికారులు వ్యాప్తిని తగ్గించడానికి టీకాలను బలంగా ప్రోత్సహిస్తున్నారు. అదే సమయంలో దేశవ్యాప్తంగా ఫ్లూ కేసులు పెరుగుతున్నాయి. ఇది ఫ్లూ షాట్లు మరియు మంచి పరిశుభ్రత ఎంత ముఖ్యమో గుర్తు చేస్తుంది. ముగింపు ఆరోగ్య అలర్ట్స్ మరియు టెక్ సమస్యలను ముందుగా తెలుసుకోవడం మనందరిని ముందుకు నడిపిస్తుంది. నేను దీనిని ఇష్టపడుతున్నాను, ఎందుకంటే మీకు తాజా సమాచారం అందించడం నాకు ఆనందం. లైట్నింగ్ ఫాస్ట్ అప్డేట్స్ కోసం సబ్‌స్క్రైబ్ బటన్ను నొక్కండి. ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేయండి.